హాయ్ అండి, దేవీ నవరాత్రులు అమ్మవారికి తొమ్మిదవ రోజు నైవేద్యంగా సమర్పించే బెల్లం పొంగల్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకోవాలి. ఒక అర గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకుని ఒకసారి మంటని సిమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి. కొంచెం లైట్గా వేగిన తర్వాత ఒకసారి వాటర్తో క్లీన్ చేసేసుకుని మనం రైస్ తీసుకున్న గ్లాస్ తోటే ఒక రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుని ఒక గ్లాసు వరకు పాలు పోసేసుకుని మంటని మీడియంలో పెట్టుకుని ఒక నాలుగు విజిల్స్ వేయించుకోవాలి. అది ఉడికేలోపు ఒక రెండు గ్లాసులు బెల్లం తీసుకుని ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకుని కొంచెం లైట్గా తీగపాకం వచ్చే వరకు బెల్లాన్ని కరిగించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుని ఒక గరిటెతోటి కొంచెం ఇలా మెదుపుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. తర్వాత ఒక స్టెయినర్ తీసుకుని బెల్లం పాకం అంతా వడపోసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి, కొంచెం దగ్గర పడే వరకును. తర్వాత ఒక చిన్న పాన్ పెట్టుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించి నేతిలో వేయించి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పొంగల్ తయారైపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe.